ఇది మన హక్కు సమాచారానికి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. ఎన్టిపిసి ప్రజా అభిప్రాయ సేకరణ. పోలీసుల అదుపులో మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్. బీఆర్ఎస్ నాయకులు అక్రమ అరెస్టులు. ఎన్టిపిసి నిర్లక్ష్యం వల్ల బూడిద పాలవుతున్న జీవితంపై ఆవేదన వ్యక్తం చేసిన వడ్లకొండ రవీందర్ గౌడ్. ఈరోజు రామగుండం ఎన్టిపిసి ప్రజాభిప్రాయ సేకరణ సందర్భంగా ప్రభావిత ప్రాంత ప్రజల పక్షాన మాట్లాడేందుకు వెళ్లిన మాజీ ఎమ్మెల్యేను అక్రమంగా అరెస్టు చేశారు అన్నారు. ఒక మాజీ ఎమ్మెల్యే అని కూడా చూడకుండా పోలీసులు దురుసుగా ప్రవర్తించారన్నారు. ప్రజల తరపున ఒక మాజీ ఎమ్మెల్యే మాట్లాడకూడదా? ఇదేమి ప్రజాపాలనని కోరుకంటి చందర్ ఖండించారు.
సిఐ గారు నాడు మాట్లాడింది ఏంది? ప్రజాభిప్రాయ సేకరణ మాట్లాడింది ఏమబ్బా ఇదేమో ఇక్కడ ప్రజాభిప్రాయ సేకరణ ఇంత అన్యాయమా?
మళ్ళీ లేకపోతే ఎట్లా? ఇదే ప్రజాభిప్రాయ సేకరణ. అరే ప్రజాభిప్రాయ సేకరణ పడతా నమస్తే పడతాడే కింద పడతాడు.
ఇంత అన్యాయమా? ఇది ఎక్కడ అన్యాయమా బా? ప్రజాభిప్రాయ సేకరణలో ఒక మాజీ ఎమ్మెల్యేని మాట్లాడలేకపోతే ఎవరితో మాట్లాడిస్తారు మరి? ప్రజల అభిప్రాయం మేము తెలిపద్దు ఏంది? ఒక మాజీ ఎమ్మెల్యేలతో కూడా మాట్లాడనీయకుండా మరీ ఇంత అన్యాయం అయితే ఎట్లా ఇస్తారు గారు? ప్రజాభిప్రాయ సేకరణలో మాజీ ఎమ్మెల్యేతో కూడా
అక్కడ మాట్లాడలేకపో.
ఇదేం పాలన, ఇదేం అన్యాయం?
కులవృత్తి కోల్పోయి కుటుంబాన్ని పోషించలేని పరిస్థితిలో కలెక్టర్, సంబంధిత అధికారులు ఎన్టిపిసి యాజమాన్యం ముందు తన గోడు వెళ్లదీసుకున్నాడు. బూడిద సోలార్ ప్లాంట్ కొరకు ఈత వనాన్ని మొత్తం ధ్వంసం చేశారంటూ రవీందర్ గౌడ్ ఆవేదన వ్యక్తం చేశారు. తరతరాల నుంచి వస్తున్న మా జీవనోపాధిని తీసేసి మా పొట్టపై కొడుతున్న ఎన్టిపిసి తక్షణమే చదువుకున్న యువకులకు ఉపాధి కలిగించి నష్టపోయిన గీత కార్మికులకు నష్టపరిహారం చెల్లించి ప్రభావిత గ్రామాలను అభివృద్ధి దిశగా నడిపించాలన్నారు. పరాయి రాష్ట్రాలకు వెలుగునిచ్చే ఈ ఎన్టిపిసి పవర్ ప్లాంట్ చుట్టూ ప్రభావిత ప్రాంతాల ప్రజల జీవితాలు చీకటిమయం నింపుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో మా తాతలు తండ్రులు తెలియక చేసిన తప్పిదం మా జీవితాలు బూడిద పాలు కావద్దని కలెక్టర్ ముందు వారి జీవిత గోడు ఆవేదన వ్యక్తం.
రోజు యాజమాన్యం చేసిన తప్పుకు నేను బలైపోతాను సార్. నేను నాలాంటి గీత కార్మికులు, నాలాంటి గీత కార్మిక కుటుంబాలు, నిరుద్యోగ యువత ఎలా భయపడుతూ బతుకుతున్న రోజులు సార్. ఈ రోజు భారత రాజ్యాంగం కల్పించిన హక్కులను కాలరాస్తుంది సార్. సార్, దేశం అభివృద్ధి చెందడం అంటే రంగుల గోడలు, అద్దాల మెడలు కాదు సార్. పౌరు నైతిక అభివృద్ధి అన్నారు. ఏది ఆ నైతిక అభివృద్ధి? ఆ నైతిక అభివృద్ధి ఎక్కడుంది? ప్రజల చేత, ప్రజల కొరకు ప్రజలే పాలించుకున్న ప్రజాస్వామ్యంలో ప్రజలకు హక్కు లేక ఖాళీ కుర్చీలు కనబడుతున్నాయి సార్. ఖాళీ కుర్చీలు కనబడుతున్నాయి. ఇదే ఎవరి తప్పిదం? ఇది ఎవరి తప్పిదం సార్? ప్రజల చేత నడిపించుకుంటే ప్రజా ధనంతో మీరు జీతాలు తీసుకుంటున్నారు. ప్రజల చేత నడిపించుకుంటున్న ప్రజా నాయకులు సార్. సార్, నేను వైలెన్స్ చేస్తున్నాను సార్. నా ఆవేదన, నా కడుపులో నుంచి వచ్చే ఆవేదనను నాకు అవకాశం రాక, అవకాశం లేక కడుపులు నింపుకోవడానికి, కేవలం నా జేబులు నింపుకోవడానికి కాదు సార్, నా కడుపులు నింపుకోవాలి. నాలాంటి సామాన్యుడికి ఈరోజు కావాల్సింది సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్. నాలాంటి సామాన్యుడికి కావాల్సింది సార్, చేతి నిండా పని కావాలి, కడుపు నిండా తిండి కావాలి, కంటి నిండా నిద్ర కావాలి. అదే సార్ మేము కోరుకునేది. మాకు ఏదద్దు సార్, దయచేసి మమ్మల్ని కొంచెం గుర్తించండి సార్. ప్రభావిత ప్రాంతాలు ఈ రోజు 1979లో మొరార్జీ దేశాయ్ గారు ఇక్కడ మైల్ స్టోన్ వేసారు సార్. 1983లో స్టార్ట్ అయింది సార్ ఇక్కడ కంపెనీ. దినదిన ప్రవర్ధమానంగా అభివృద్ధి చెందింది సార్. మా బతుకులు అభివృద్ధి చెందలేదు సార్. ఒక్క గ్రామం కూడా ఇలా అభివృద్ధి పథంలో దూసుకుపోతుంది సార్. ఒక బడి మంచిగా లేదు, ఓ ప్రభుత్వ పాఠశాల.
మానవత దృక్పథంతో ఎన్టీపీసీ ప్రభావిత ప్రజలు ఎవరైతే ఉన్నారో దయచేసి ఇవాళ ఎవరు రాలేదు సార్, యువకులు కూడా రాలేదు, గమనించండి. నిర్బంధంలో ఉన్న వాళ్ళు ఎక్కడ కూడా పోలీస్ స్టేషన్లో నిర్బంధించి సార్. ప్రజాభిప్రాయ సేకరణ అంటే అది కాదు సార్. దయచేసి ప్రజాభిప్రాయ సేకరణ అంటే ప్రజల మధ్య జరగాలి. దయచేసి మన భారత రాజ్యాంగం. వడ్లకొండ రవీందర్ గౌడ్, నేను ఎలకలపల్లి గ్రామం నుంచి వచ్చిన. నేను చదువుకున్న ఎంఏ సోషియాలజీ, కానీ నేను చేస్తున్న పని మాత్రం గీత కార్మికుని. నాకు తెలిసి 1979లో మొరార్జీ దేశాయ్ గారు అప్పటి ప్రధానమంత్రి ఇక్కడ ఎన్టీపీసీ ఫౌండేషన్ వేశారని తెలుసు. అప్పుడు 1983లో ఎన్టీపీసీ అప్పుడు స్టార్ట్ అయింది. అక్కడ స్టార్ట్ అయినప్పుడు మా యొక్క భూమి నిర్వాసితులు, మా యొక్క తాతలు కానీ మా తండ్రులు కానీ విలువైన భూమిని, సారవంతమైన భూమిని అప్పటి రేటుకు, అప్పుడు ఎంత అంటే రేటు 2500 నుంచి 5000 వరకు ఇచ్చారని నాకు తెలిసింది. అప్పటి మార్కెట్ విలువకు తీసుకుంటే ఇప్పటి మార్కెట్ విలువ ఎంత ఉన్నది? వాళ్ళకి అవగాహన లేదు. అవగాహన రాహిత్యం వల్ల మమ్మల్ని మర్చిపోయారు, మా భవిష్యత్తును మర్చిపోయారు. కేవలం అప్పుడు కంపెనీ పడితే, ఎన్టీపీసీ సంస్థ పడితే మన దేశానికి వెలుగునిస్తాం, మనం మన ప్రపంచానికి వెలుగునిస్తాం, మన దేశానికి వెలుగిస్తే మన ప్రపంచంలో గుర్తింపు ఉంటుంది. అతిపెద్ద ఇక్కడ ఎన్టీపీసీ ఫ్యాక్టరీ ఏర్పడడం వల్ల మన పల్లె పల్లెకు వెలుతురునిస్తారు అనుకున్నారు, కానీ మా జీవితాల్లో మా కుటుంబాలలో చీకటిమయమవుతుందని ఈ రోజు అనుకోలేదు. నేను అప్పటి నుంచి నేను ఒక గీత కార్మికుని, మన ఎంఏ సోషల్ చదివినప్పుడు కూడా నేను ఏ ప్రజాప్రతినిధి కానీ ఎవరిని కానీ నిందించలేదు. ఒక మామూలు ప్యూన్ స్థాయి నుంచి ప్రధానమంత్రి వరకు ఒక మా యొక్క ప్రజా ధనంతో మీరు జీతాలు తీసుకుంటున్నారు, కానీ మీరు బాధ్యతలు విస్మరిస్తున్నారు ఈ రోజు. కానీ హక్కుల కోసం పోరాడి మాకు భారత రాజ్యాంగం ద్వారా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే హక్కును ఇచ్చారో ఆ హక్కును కాలరాస్తున్నారు. ఎందుకంటే నేను ఇలా మాట్లాడదామని నేను బయలుదేరిన క్రమంలో నన్ను గృహ నిర్బంధం చేయడానికి మా పోలీసు సోదరులు అడ్డగించారు. అయినా కానీ తప్పించుకొని దొంగ పిల్ల దొంగ మాదిరిగా ఇక్కడికి రావడం జరిగింది. దీనికి కారణం ఎవరు? నాకు ఉద్యోగం లేక, సద్యోగం లేక, నా కుటుంబాన్ని నేను పోషించుకునే స్తోమత లేక, నాలాంటి నిరుద్యోగులు ఎలా వ్యసనాలకు బానిసలై, మత్తుకు బానిసలై, గంజాయికి బానిసలై సంఘ విద్రోహ శక్తులుగా మారుతున్నారు సార్. మీరు అదొకటి గమనించండి. అలాగే ఎప్పుడైతే ఎన్టీపీసీ మా అప్పుడు తీసుకున్న ఏమని తీసుకుందంటే నీటి నిల్వ కోసం, కేవలం నీటి నిల్వ కోసం తీసుకుంటాము, మీకు గీదులు తీసుకోవచ్చు అన్ని అని చెప్పి అప్పటి నుంచి మొన్నదాకా తీసుకున్నా సార్ నేను. అలాంటి క్రమంలో ఒక మొండి వైఖరితో నిర్దాక్షిణ్యంగా కొన్ని లక్షల మొక్కలు సార్, పచ్చదనంతో పాటు మనకు ప్రకృతిని కూడా సార్, పచ్చదనం మనకు తల్లి లాంటి సార్. ఆ తల్లిని మనం ఇలా ఒక ఇటు బాగా బ్లాస్టింగ్ చేసుకుంటా ప్రకృతిని విధ్వంసం చేస్తే ఒక ప్రకృతి మన కన్న తల్లి లాంటి సార్. కన్న తల్లి లేకపోతే ఇవాళ మనం లేము సార్. తల్లి పాలు తాగి రమ్ముకుంటే చేసి సార్. ఎందుకంటే నేను ఈ విధంగా నేను ఎందుకంటున్నా నాకు జీవనోపాధి ఇచ్చింది నాకు ఈత చెట్టు సార్. నా కుటుంబ పోషణ, నాకు పీజీ చదువుకున్నా, నాకు ఉద్యోగ అవకాశం లేకున్నా కానీ నేను ఎవరిని నిందించాను సార్, ఒక కలెక్టర్ నిందించాను ఎవరిది. ఇవాళ నా గ్రామాలు ఏం వెలుగులు వెలుగుతున్నాయి సార్? ఒక సిమెంట్ రోడ్డు సక్రమంగా తెలియదు, ఒక వీధి దీపం సక్రమంగా వెలుగుతలేదు, ఒక విద్యాలయం, ఒక ప్రభుత్వ పాఠశాల సార్, ఒక బాత్రూమ్ లేవు. ఆడపిల్ల పోదామంటే ఇలా బాత్రూమ్ లేదు సార్. ఒక్కసారి ఆలోచించండి దయచేసి. మీరు కన్నులతో చాలు సార్, మనసుతో ఆలోచించండి సార్. దయచేసి కలెక్టర్ గారు ఒక్కసారి ఆలోచించండి సార్. నేను మీకు ఇది పట్టుకొచ్చింది సార్, నా ఆవేదన మీ దగ్గరికి వస్తే నన్ను రానియలేదు సార్. నేను ఒక సమన్యాయం కల్పిస్తాను అనుకుంటాను సార్. ఏం సార్ సమన్యాయం? ఇక్కడ ప్రజలేరు సార్, ప్రజలేరి. ప్రజాభిప్రాయ సేకరణ అంటే అర్థమైంది సార్. మీరు అందరూ ఎవరి జీతాలతో బతుకుతున్నారు సార్? చెప్పండి సార్. నేను ఇలా సూటిగా అడుగుతున్నా సార్, నాకు ఆ హక్కు భారత రాజ్యాంగం కల్పించింది. నేను ఒక సంఘ విద్రోహ శక్తిగా మారడం మీకు ఇష్టమే సార్? అది ఇష్టమైతే మీరు మనసు పెట్టి ఆలోచిస్తాను. నేను సమన్యాయం కోరుకుంటున్నా. ఇలా నా యువత ఎవరైతే భూ నిర్వాసితులు ఉన్నారో వాళ్ళు భూమిని కోల్పోయారు. సమన్యాయం చేయాలి సార్. ఎక్కడో నీళ్లు మావి, నిధులు మావి, భూములు మావి, కానీ కొలువులు మాత్రం పక్క వాళ్ళవి సార్. ఒక ఊరు వీధులు ఊడ్చే పనికి 2 లక్షలా సార్? 2 లక్షలు, 5 లక్షలు. మేము పనులు మా త్యాగాలు చేసి మేము ఉద్యోగాలు కొనుక్కునే పరిస్థితి ఏర్పడింది. దానికి కారణం ఏమి సార్? మీరు మీ బాధ్యతలు విస్మరిస్తున్నారు. మీ బాధ్యతలు విస్మరిస్తే మేము మా హక్కులను కాలరాసైనా మా హక్కులను మర్చిపోయి మా హక్కుల కోసం పోరాటం చేయడానికి ఎంతో దూరమైన సార్. దయచేసి మీరు అన్యత భావించద్దు. నాలాంటి వ్యక్తులు రేపు సంఘ విద్రోహ శక్తిగా మారద్దు సార్. దయచేసి పోలీసు సోదరులకు కూడా విజ్ఞప్తి sir.
Thank you Ravinder, thank you,
sir మనకు ఈ రక్షణ భటులు ఉన్నారని భయం ఉండదు సార్. సీసీ కెమెరా ఎందుకు సార్? తనకు తాను ఒక సీసీ కెమెరా కావాలి. ఒక భారీ భారత పౌరుడు తనకు తాను సీసీ camera కావాలి సార్.
thank you Ravinder,
దయచేసి అన్యత భావించదు సార్. మీ యొక్క మీ విధులను సక్రమంగా పాటించి మాకు న్యాయం చేయాలని నేను కోరుకుంటాను సార్.
thank
అందరికీ మాకు మా ఎన్టీపీసీ ప్రభావిత గ్రామాలయ సార్ కంపెనీ విస్తరణ మేము స్వాగతిస్తున్నాం సార్. కంపెనీ విస్తరణ మాకు స్వాగతించవలసిన పరిశ్రమలు వస్తేనే మనకు ఉద్యోగాలు వస్తేనే మనం బాగుపడతాం సార్.
Venkateshwar Venkat
అలాంటి క్రమంలో సార్ దయచేసి ఒక్క నిమిషం సార్, అలాంటి క్రమంలో అభివృద్ధిని కూడా చూడండి సార్. మాలాంటి నిరుద్యోగ యువతను కూడా సార్. దయచేసి అన్యత భావించద్దు. తప్పులుంటే తెప్పులుంటే sir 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 మీరు అందరూ ఇవన్నీ దృష్టిలో ఉంచుకోవాలని కోరుకుంటున్నాను సార్.
yes Venkateswarlu Suryapet నుంచి వచ్చారు.
దయచేసి నాకు ఈ అవకాశం కల్పించిన sir.
Thank you, thank
ఇంకో విషయం సార్, నాకు ఇప్పుడు ఎవరు చెప్పుకోవాలి సార్ నా బాధలు?
సార్, ఓకే సార్, ధన్యవాదాలు సార్. దయచేసి ఒక కన్నులతో చూసింది నమ్మకండి సార్, మనసు పెట్టి ఆలోచించండి సార్. దయచేసి మానవత దృక్పథంతో ఎన్టిపిసి ప్రభావిత ప్రజలు ఎవరైతే ఉన్నారో దయచేసి, ఇవాళ ఎవరు రాలేదు సార్, యువకులు కూడా రాలేదు, గమనించండి. నిర్బంధంలో ఉన్న వాళ్ళు ఎక్కడ పోలీస్ స్టేషన్లో నిర్బంధించి సార్, ప్రజాభిప్రాయ సేకరణ అంటే అది కాదు సార్. దయచేసి ప్రజాభిప్రాయ సేకరణ అంటే ప్రజల మధ్య జరగాలి. దయచేసి మన భారత రాజ్యాంగ